సభా అధ్యక్షులు, మన జై భీమ్ మహాసేన నిర్వాహకులు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా మా సార్ అప్పికట్ల భరత్ భూషణ్ గారు, అందరికంటే చెప్పనియండి సార్ ప్లీజ్, మీరు మాకు పెద్దలు, మిమ్మల్ని గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా? అట్లే మా రమేష్ అని మీకు అందరు కూడా పేరు పేరున నా జై భీమ్ తెలియజేసుకుంటూ, మిత్రులారా, నాకు మోడీ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే ఆయన భారతదేశాన్ని ఒక్కటి చేస్తున్నాడు. ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జిఎస్టి, ఒకే ఎన్నిక. ఇంకొకటి చేస్తే ఆయన గొప్పోడు, లేకుంటే చరిత్రలో జీరోగా మిగిలేటువంటి. అది ఏంటంటే ఒకే కులం పెట్టాలి, పెడితే బాపనోడు, పెడితే పాకోడు, ఈ రెండు పెట్టకపోతే నువ్వు మోసకార్యం అనేది చరిత్ర రాసుకుంటుంది. మిత్రులారా, మన రాజ్యాంగమే మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, అది బైబుల్ ఖురాను భగవద్గీత కన్నా గొప్పదని తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజే. మన రాజ్యాంగమే మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, అది బైబుల్
ఖురాను భగవద్గీత కంటే గొప్పదని.
వేద పురాణాదుపనిషత్తులను మించిన గ్రంథమిది, ఇది మించిన గ్రంథమిది. మనుష్య మృగాలకు మనువాదుల మెడలొంచిన గ్రంథమిది, మెడలొంచిన
గ్రంథమిది.
మనిషిని మనిషిగా చూడాలని బోధించిన
గ్రంథమిది,
మనిషిని
మనిషిగా చూడాలని బోధించిన గ్రంథమిది.
వంచకులను నిర్జించాలంటూ
నేర్పిన గ్రంథమిది.
తెలిసింది
ఈ రోజే, తెలియాలి ప్రతిరోజే.
మిత్రులారా, ఇది వాళ్ళు ముస్లిం కానీ క్రైస్తవులు కానీ హిందువులు కానీ ఇంకే కులం వల్ల అయినా కానీ ఇప్పుడు అందరికీ ఒకే ఒక ప్రామాణిక గ్రంథం మన బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఈ యొక్క రాజ్యాంగం. అయితే ఒక ఎదవగాడు ఏం చెప్తున్నా అంటే తొంభై రెండు దేశాల రాజ్యాంగాలను కాపీ కొట్టి రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నాడు.
అంటే వీడి బుర్రలో ఎంత విషయాన్ని నింపారంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన ఏళ్ళతోటి మన కన్ను ఎట్లా పడవాలో వాళ్ళకి తెలిసినంత గొప్పగా ఇంకెవరికి తెలియదు మిత్రులారా. అయితే మనం ఏం చేస్తున్నాం అంటేనంటే అటువంటి యొక్క స్ట్రాటజీని ఉపయోగించకుండా మనం వందలాది సంఘాలు, సందికో సంఘం, గొంతుకో గ్యాంగు, ఇంటింటికో ఒక అంబేద్కరు అని చెప్పేసి ఇట్లా చేస్తున్నట్టు కాకుండా మనం అందరం ఒక్కటైతే ఈ యొక్క రాజ్యం మనది అవుతుండే. కాన్షీరామ్ గారు చెప్పినట్టు ఓటమారా రాజ్ తుమారా నహీ చెలేగా అని చెప్పినట్టుగా ఆ మహానుభావుడి యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నిర్మించిన పునాది మీద ఆయన కట్టినటువంటి ఏదైతే మహా కూడ్యం ఉందో దాంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు. సో మిత్రులారా, ఈ సందర్భంగా మరి అంజన్న గారు ఏదైతే కార్యక్రమం తీసుకుందో ఆరో తరగతి నుండి పదో తరగతి, కేవలం పదో తరగతి కాదు, ఆరో తరగతి నుండి ఆ పై ఎన్ని తరగతులు ఉన్నా పెట్టాలే పెట్టాలే రాజ్యాంగాన్ని, పెట్టాలే పెట్టాలే రాజ్యాంగాన్ని, పాఠ్యాంశంగా పెట్టాలే రాజ్యాంగాన్ని, పెట్టాలే పెట్టాలే రాజ్యాంగాన్ని, పాఠ్యాంశంగా పెట్టాలే రాజ్యాంగాన్ని.
రాజ్యాంగాన్ని రాజ్యాంగ పెట్టాలి రాజ్యాంగాన్ని.
ఆరో తరగతి నుండి ఆ పై తరగతుల వరకు, ఆరో తరగతి నుండి ఆ పై తరగతి, ఆరో తరగతి నుండి ఆ పై తరగతుల వరకు, ఆరో తరగతి
ఆరో తరగతి నుండి ఆ పై తరగతుల వరకు, ఆరో తరగతి నుండి ఆ పై తరగతుల వరకు
అన్ని రాష్ట్రాల నుండి ఇక నుండి మును ముందు పెట్టాలే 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 రాజ్యాంగాన్ని, పాఠ్యాంశంగా పెట్టాలి రాజ్యాంగాన్ని.
పెట్టాలి రాజ్యం
తెలుగు
నీ పెట్టాలి పెట్టాలి రాజ్యాంగాన్ని, పాఠ్యాంశంగా పెట్టాలి రాజ్యాంగాన్ని.
ఎందుకంటే ఇది అందరి మేలుకోరే రాజ్యాంగం. ఏ ఒక్క వర్గానికి ఫేవర్ చేయదు, ఏ ఒక్క వర్గ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని ఇది హక్కున చేర్చుకోదు. ప్రతి మనిషికి, ప్రతి పౌరుడికి ఈ యొక్క రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది. అయితే పాఠ్యాంశాన్ని ప్రభుత్వం పెట్టాలని కంటే ఆర్ఎస్ఎస్ లాగా మనం ఎందుకు చేయొద్దు? ప్రజల దగ్గరికి వెళ్ళదు, వాళ్ళు పెడతారు పెట్టరు. మనకున్నది కదా, కాళ్ళు చేతులు ఉన్నాయి, రెక్కలు ఉన్నాయి, మన జనాలు ఉన్నారు, మన బస్తీలు ఉన్నాయి. రోజుకొక్క చిన్న చాప్టర్ తీసుకొని ఓ ఆట మాట పాట ద్వారా ఆర్ఎస్ఎస్ వాళ్ళగా చేస్తే బాగుంటుంది. ఆ యొక్క చిన్న సలహాతో ఒక చిన్న రిక్వెస్ట్ అంటే ఇక్కడ ఈ యొక్క సమావేశం ఒక తీర్మానం మాత్రం తప్పకుండా చేయాల్సినటువంటి ఏంటంటే ఒకే కులం, ఒకే దేశం, ఒకే జిఎస్టి, ఒకే ఎన్నిక, ఒకే కులం పెట్టాలి. పెట్టలేదు అనుకుని మోసపూరితమైన రాజ్యం అని తీర్మానం చేయాలని తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.